నెల్లూరు నగరంలో కత్తి కల్చర్ కొనసాగుతోంది. నిప్పో సెంటర్లో ఓ వ్యక్తిని గత అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి దాటాక కత్తితో పొడిచి వెళ్లిపోయారు. బాధితుడి పేరు శివాజీగా గుర్తించారు. రంగంలోకి దిగిన వేదాయపాలెం శ్రీనివాసరావు మెరుగైన చికిత్స కోసం బాధితుడిని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు.
నెల్లూరు నగరం మరోసారి కత్తిపోట్లతో కుదిపేసింది. నిప్పు సెంటర్ వద్ద పద్దెనిమిదేళ్ల యువకుడు శివాజీపై దుండగులు దారుణంగా దాడి చేశారు. పొట్టలో పేగులు బయటకు వచ్చేంతలా కత్తిపోట్లు గుద్దటంతో అక్కడికక్కడే రక్తపాతం జరిగింది. తక్షణమే స్థానికులు శివాజీని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా పరిస్థితి విషమంగా ఉండటంతో ప్రైవేట్ ఆసుపత్రికి మార్చారు. ఈ దాడి వెనుక రౌడీ మూకల ప్రమేయం ఉన్నట్లు సమాచారం. అంతేకాక ఆసుపత్రిలో కూడా వారి వివరాలు చెప్పకుండా మాయమైపోయారు. ఒకరోజు క్రితమే కరెంట్ ఆఫీస్ సెంటర్ దగ్గర యువతిపై కత్తితో దాడి చేసి హత్య చేసిన ఘటన మరవక ముందే మళ్లీ నెల్లూరులో కత్తి దాడులు చోటు చేసుకోవటం ఆందోళన కలిగిస్తోంది. ఈ ఘటనపై పోలీసులు విచారణ ప్రారంభించారు.